Praise the Lord. ఈ దిన బైబిల్ వాక్యము మొదటి సమూయేలు గ్రంథము 12వ అధ్యాయం 14వ వచనం. మీ దేవుడైన యెహోవాను మీరు అనుసరించిన యెడల మీకు క్షేమము కలుగును. ఆమేన్. అవునండి, నేటి దినాల్లో మనుషులు అనేక రకాలుగా అనేక రంగములలో ఉన్న వారిని అనుసరిస్తూ ఉంటారు. రాజకీయ రంగంలో ఉన్న వారిని కొందరు అనుసరిస్తారు, సినిమా రంగంలో ఉన్న వారిని కొందరు అనుసరిస్తారు, వ్యాపార రంగంలో ఉన్న వారిని కొందరు అనుసరిస్తారు, బ్యూటీ రంగంలో ఉన్న వారిని కొందరు అనుసరిస్తారు, ఫ్యాషన్ డిజైనింగ్లో ఉన్న వారిని కొందరు అనుసరిస్తూ ఉంటారు. ఈ ప్రపంచంలో వారికి నచ్చిన వారిని అనుసరిస్తూ ఉంటూ తమ జీవిత స్టైల్ను లేదా జీవిత విధానాన్ని కొనసాగిస్తూ ఉంటారు. కానీ దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది, మీ దేవుడైన యెహోవాను మీరు అనుసరిస్తే క్షేమము. ఎంత చక్కని మాట. నేటి దినాలలో దేవుణ్ణి ఫార్మాలిటీగా ప్రార్థించేవారు చాలామంది, ఫార్మాలిటీగా మందిరానికి వెళ్ళేవారు చాలామంది. కానీ <clears throat> వారు అనుసరించేది లేదా వారు ఫాలో అయ్యేది మాత్రము లోకంలో ఉన్నటువంటి వారిని ఫాలో అవుతూ ఉంటారు. కానీ దేవుని వాక్యం సెలవిచ్చే మాట ఏమిటంటే, ఎప్పుడైతే నీవు దేవుని అనుసరిస్తావో, ఎప్పుడైతే దేవునికి లోబడతావో, ఎప్పుడైతే దేవుని వాక్యానికి అనుగుణంగా నీ జీవితాన్ని కొనసాగించుకుంటావో నీ జీవితంలో క్షేమము. ఈ రోజుల్లో అనేక మంది సెలబ్రిటీలు సైతము చనిపోవడానికి గల కారణము, అనేక మంది అనేక రకాలైనటువంటి రోగములకు బారిన పడటానికి గల కారణము క్షేమము లేకపోవటయే. జీవితాలకు క్షేమము లేదు. కారణం ఏమిటి? వారు అనుకరించేది లోకాన్ని, వాళ్ళు అనుసరించేది లోకంలో ఉండే మనుషులు అనుసరిస్తున్నారు. ఈరోజు దేవుని పిల్లలుగా మనం ఎవరిని అనుసరిస్తున్నాం? ఈరోజు నీకు ఒక ప్రశ్న, నీ జీవితంలో దేన్ని బట్టి ఎవరిని అనుసరిస్తున్నావు? దేవుణ్ణి బట్టి దేవుని అనుసరించాలి, అప్పుడు మన క్షేమము. ఈ లోకంలో ఉండే మనుషులను కొన్ని విషయాల సలహాలు తీసుకోవాలి, కానీ దేవుడి స్థానాన్ని వారికి ఆపాదించకూడదు. చాలా మంది అలా దేవుడి స్థానాన్ని మనుషులకు ఆపాదిస్తూ ఉన్నారు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నీ దేవుడైన యెహోవాను అనుసరిస్తే నీకు క్షేమము. కనుక ప్రతి దినము దేవుణ్ణి అనుసరించండి. మీ ప్రతి పనిలో దేవుణ్ణి ముందు పెట్టి ఆయనతో నడవండి. ఆయనను మీతో నడవమని అడగండి. ఆయనను మీ జీవితాలలో ప్రథమ స్థానంలో నిలబెట్టి మీరు ఆయనను అనుసరించగలిగినట్లయితే క్షేమాన్ని పొందుకుంటారు. ఈ దిన వాక్యము మీ జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ ప్రభు సేవల మీ సహోదరుడు. God bless you all.